Hi friends, Filmnagar Bhogatta ఛానల్కి స్వాగతం సుస్వాగతం. మీరు ఇంతవరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ కూడా చేసుకోండి. Thank you.
ఈ వీడియో కంటే కూడా ముందు రెండు వీడియోలు చేశాను. అవి NTR గారి జీవితంలోకి లక్ష్మీ పార్వతి ఎలా వచ్చింది, అలాగే రెండో వీడియో ఆ రోజు వైస్రాయ్ హోటల్లో ఏం జరిగింది. ఈ రెండు వీడియోలు చూస్తే గనక మీకు ఈ వీడియో పూర్తిగా అర్థమవుతుంది. లేదు ఈ వీడియో సపరేట్గా చూసినా కూడా పర్వాలేదు, ఈ వీడియో కూడా మీకు అర్థమవుతుంది. అయితే NTR గారు పంతొమ్మిది వందల ఎనభై మూడులో ముఖ్యమంత్రి అయిన తర్వాత మళ్ళీ రెండోసారి ముఖ్యమంత్రి అయిన తర్వాత పంతొమ్మిది వందల తొంభై ఐదులో జరిగినటువంటి పరిణామాలు, ఆ తర్వాత చంద్రబాబు నాయుడు గారు తెలుగుదేశం పార్టీని కైవసం చేసుకుని ముఖ్యమంత్రి పీఠం ఎక్కడం, ఆ తర్వాత జరిగినటువంటి పరిణామాలు ఈ వీడియోలో చెబుతున్నాను. వీడియో కనుక మీకు పూర్తిగా అర్థం కాకపోతే ఇంతకుముందు చెప్పినటువంటి ఆ రెండు వీడియోలు చూడండి, ఖచ్చితంగా ఈ వీడియో మీకు అర్థమవుతుంది. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, ఇంకా నచ్చితే షేర్ చేయండి. తన పెద్దల్లుడు డాక్టర్ దగ్గుపాటి వెంకటేశ్వరరావును కానీ మరే ఇతర ఎమ్మెల్యేలను కానీ వైరివర్గం నుంచి తన పక్షానికి రావడాన్ని ఆహ్వానిస్తానని NTR గారు అన్నారు. పంతొమ్మిది వందల తొంభై ఐదు అక్టోబరు పదిన సంతోషంతో మొహం వెలిగిపోతున్న NTR తన పార్టీలోకి వెంకటేశ్వరరావుని మరో పదహారు మంది ఎమ్మెల్యేలను తిరిగి చేర్చుకున్నారు. తనతో పాటు NTR పార్టీలో చేరిన ఎమ్మెల్యేల పేర్లు చదివిన తర్వాత తనతో వంద మంది ఎమ్మెల్యేలు సంపర్కంలో ఉన్నారని, వారంతా NTR నాయకత్వంలోని టీడీపీలో చేరతారని దగ్గుపాటి వెంకటేశ్వరరావు గారు ఎన్టీఆర్తో అన్నారు. కానీ ఆ తర్వాత ఎవ్వరూ కూడా NTR పార్టీలో చేరడానికి ముందుకు రాలేదు. అయినప్పటికీ చంద్రబాబు నాయుడికి ఇది సవాలుగా మారింది. కుర్చీలో కుదురుకున్న తర్వాత NTR ప్రాబల్యాన్ని, NTR కుటుంబ సభ్యులలో కొందరి ఒత్తిళ్లను ఎలా తట్టుకోవాలో ఆలోచిస్తూ తగిన చర్యలు తీసుకుంటూ చంద్రబాబు నాయుడు జాగ్రత్త పడ్డాడు. దగ్గుపాటి వెంకటేశ్వరరావు NTR పక్షంలోకి వెళ్లడంతో కుటుంబ సభ్యులలో చీలిక వచ్చింది. కుటుంబ సభ్యులలో అధిక సంఖ్యాకులను తన పక్షాన నిలుపుకోవడానికి చంద్రబాబు నాయుడు శ్రమించాల్సి వచ్చింది. NTR లక్ష్మీపార్వతికి వ్యతిరేకంగా బలమైన ఆయుధంగా హరికృష్ణను ఉపయోగించారు. భార్య చేతిలో కీలుబొమ్మైన తన తండ్రి పరిస్థితి చూసి జాలిపడుతూ లక్ష్మీపార్వతి పైన దాడిని హరికృష్ణ కొనసాగించాడు. అధికారం నారా కుటుంబం చేతిలోకి మారింది. సీనియర్ నందమూరి పైన జూనియర్ నందమూరి ధ్వజమెత్తారు. హరికృష్ణ గారిని జూనియర్ నందమూరి అనేవారు. హరికృష్ణ ఎన్టీఆర్కి విధేయుడిగా ఉంటే ఉపయోగపడేవారని, NTR కూడా హరికృష్ణని తన రాజకీయ వారసుడిగా చేసేవారని నమ్మడానికి కూడా కొన్ని కారణాలు లేకపోలేదు. అదే జరిగి ఉంటే నందమూరి కుటుంబాధిపత్యం రాష్ట్ర రాజకీయాలలో కొనసాగేది. కానీ లక్ష్మీ పార్వతి హరికృష్ణని వారసుడిగా ఒప్పుకునే పరిస్థితి అప్పట్లో కనిపించలేదు.
అంతా ఆమె పెత్తనమే అక్కడ ఉండేది. నిజానికి తనే రాజకీయ వారసురాలుగా ఉండాలని, ముఖ్యమంత్రి కూడా అవ్వాలని ప్రయత్నించింది. కానీ పార్టీ ఎప్పుడైతే సర్వనాశనం అవ్వడానికి సిద్ధంగా ఉందో చంద్రబాబు నాయుడు తన ప్లాన్ని అమలు చేశాడు. దాంతో లక్ష్మీపార్వతి అనుకున్నట్టు చాలా జరగలేదు. దగ్గుబాటి వెంకటేశ్వరరావు ఆయన మద్దతుదారులు వాపసు రావడంతో ఎన్టీఆర్ శిబిరం ఆనందంగా ఉంది. ఆ సమయంలో తక్కిన ఎమ్మెల్యేలను కూడా తన వైపు ఆకర్షించేందుకు ఎన్టీఆర్ ప్రయత్నించారు. కానీ ఒక్కరు కూడా రాలేదు. ఈ విషయంలో చంద్రబాబు నాయుడు కూడా చాలా జాగ్రత్త పడ్డాడు. ఎమ్మెల్యేలను తన పక్షాన ఉంచుకోవడంలో మెలకువగా వ్యవహరించాడు. లక్ష్మీ పార్వతిని పార్టీ ప్రధాన కార్యదర్శిగా చేయాలని ఎన్టీఆర్ అనుకున్నారు. ఈ విషయం వెంకటేశ్వరరావుతో కూడా చర్చించారు. కానీ అంతలోనే విషాదకరమైన పరిస్థితులు ముంచుకొచ్చాయి. బ్యాంక్ ఆఫ్ బరోడాలో టీడీపీ ఖాతాలో డెబ్బై ఐదు లక్షలు ఉండేవి. సింహగర్జన ఖర్చుల కోసం ముప్పై లక్షలు చెక్కు రాసి ఎన్టీఆర్ బ్యాంకుకు పంపించారు. బ్యాంకు మేనేజర్ చంద్రబాబు నాయుడికి ఈ విషయం చెప్పారు. చంద్రబాబు నాయుడు వెంటనే కోర్టుకు వెళ్ళాడు. కోర్టు ఆ ఖాతాను పంతొమ్మిది వందల తొంభై ఆరు జనవరి ఇరవై ఐదు దాకా నిలుపుజేసింది. న్యాయస్థానం ఇచ్చిన తాత్కాలిక ఉత్తర్వుల సంగతి మధ్యాహ్నం ఎన్టీఆర్కి లాయర్ల ద్వారా తెలిసింది. బరోడా బ్యాంకులో టీడీపీ ఖాతాను స్తంభింపజేయడం ఎన్టీఆర్కి దిగ్భ్రాంతి కలిగించింది. అడ్వకేట్లు వెళ్లిపోయిన తర్వాత ఆయన ఒక్కరే చాలాసేపు కూర్చున్నారు. పరిస్థితులు ఎదురు తిరగడంపై మదనపడ్డారు. తిరిగి మామూలు మనిషి కావడానికి కొంతసేపు పట్టింది. ఒక రాజకీయ పార్టీకి కానీ ఎన్టీఆర్ వంటి మహానాయకుడికి కానీ డెబ్బై ఐదు లక్షలు పెద్ద మొత్తమేం కాదు. ఆ ఖాతాను నిర్దాక్షిణ్యంగా కర్కశంగా స్తంభింపజేయడం ఆయనకు ఆగ్రహం కలిగించింది. ప్రభుత్వం ఏర్పాటు చేయవలసిందిగా చంద్రబాబు నాయుడిని ఆహ్వానించడంలో గవర్నర్ కృష్ణకాంత్ సమంజసంగానే వ్యవహరించారంటూ హైకోర్టు తీర్పు చెప్పడం అనూహ్యమైన విషయం కాదు. తనదైన ధోరణిలో హైకోర్టు నిర్ణయాన్ని ఎన్టీఆర్ తీసుకున్నారు. ప్రజల కోర్టుకు వెళ్లడానికి సన్నాహాలు ముమ్మరం చేశారు. కానీ బ్యాంకు ఖాతాను స్తంభింపజేయడాన్ని ఆయన అవమానంగా భావించారు. దాంతో ఆగ్రహోదగ్రుడయ్యాడు. ఖాతాను స్తంభింపజేయాలని ఉత్తర్వు ఇచ్చిన న్యాయమూర్తిని, ఆ కోరిన కోరిక ముఖ్యమంత్రిని లాయర్ల సమక్షంలోనే పరుష పదజాలంతో దూషించారు ఎన్టీఆర్. ఆ కోపంలోనే చెమటలు పోశాయి. కోపంగా అశాంతిగా కనిపిస్తున్న ఎన్టీఆర్ని చూసి లక్ష్మీపార్వతి వెంటనే తన నాటకాన్ని రక్తిగట్టించింది. డాక్టర్ని పిలుస్తానని అన్నారు. నా మెదడుతోనే సమస్య లక్ష్మి, ఒంట్లో బాగానే ఉంది అని ఎన్టీఆర్ అన్నారు. లక్ష్మీపార్వతి భర్తను మేడ మీదకు తీసుకుని వెళ్ళి స్నానం చేయించారు. వీపు మర్దన చేసే మసాజ్ కుర్చీలో కూర్చోబెట్టారు. కాసేపటికి ఎన్టీఆర్ గారి కోపం తగ్గింది. ఎన్టీఆర్ని తిరిగి జోషులోకి తేవాలంటే ఆయన మిత్రుడు బివి మోహన్ రెడ్డిని పిలిపించి రెండు గంటల కాలక్షేపం చేయమని అడిగితే సరిపోతుందని లక్ష్మీపార్వతి అనుకున్నారు. ఆయన చెనుకులు పాత ముచ్చట్లు చెబుతూ ఉంటే ఎన్టీఆర్ పగలబడి నవ్వుతుండేవారు. ఆయన సమక్షంలో తన భర్త సంతోషంగా ఉంటారని లక్ష్మీపార్వతికి తెలుసు. వెంటనే మోహన్ రెడ్డికి ఫోన్ చేసి ఒకసారి రావాలని చెప్పవలసిందిగా ఇంట్లో నౌకర్ని ఆమె పురమాయించారు. ఈలోగా విజయవాడ నుంచి దేవినేని నెహ్రూ చేపల కూరతో వచ్చారు. అంతలోనే ఎన్టీఆర్ పెద్ద కొడుకు జయకృష్ణ, ఆయన భార్య పద్మ వచ్చి కీమా కోఫ్తా అంటే మాంసం ఉండలు ఇచ్చి వెళ్ళారు. లక్ష్మీపార్వతి స్నానాల గదిలో ఉండగానే వారు రావడం వెళ్ళిపోవడం జరిగింది. నిజానికి అప్పటికీ కూడా లక్ష్మీపార్వతి ఎన్టీఆర్ గారి జీవితంలోకి రావడం ఎవ్వరికీ ఇష్టం లేదు. ఎందుకంటే అది సహజ సిద్ధంగా లేదు. ఆమె వయసు వాళ్ళ నాన్నగారి వయసు వేరే. ఆమెను అమ్మగా ఎన్టీఆర్ గారు రెండవ వివాహం చేసుకోవడం అందరికీ ఆమోదయోగ్యమే. కానీ అక్కడ ఉన్నటువంటి నాటకీయ పరిణామాలు, లక్ష్మీ పార్వతి చేరిన విధానం, తరువాత వాళ్ళ నాన్నగారిని పెళ్లి చేసుకున్న విధానం ఎవరికీ నచ్చలేదు. ముఖ్యంగా ఆమెను అమ్మగా ఎవరూ భావించలేదు. ఎందుకంటే ఆమె వయసు ఎన్టీఆర్ గారి పిల్లల వయసు సమానమే. ఆమె తన తండ్రిలా అని భావించిన వ్యక్తిని భర్తగా ఎలా స్వీకరించింది? ఏ ఆశ లేకపోతే, ఏ కుట్ర లేకపోతే, ఏ కుతంత్రము లేకపోతే ఆమె మా నాన్నగారిని పెళ్లి చేసుకోవాల్సిన అవసరం ఏమొచ్చింది? సేవ చేయాలనుకుంటే చేసుకోవచ్చు కదా. ఇవన్నీ కూడా లక్ష్మీ పార్వతి వైపు చాలా అనుమానాలు రేకెత్తించాయి. నిజానికి చంద్రబాబు నాయుడు అంటే పురంధేశ్వరి గారికి ఇష్టం లేకపోయినా లక్ష్మీ పార్వతి గారంటే మాత్రం ఇష్టం లేదు. ఆమె పద్ధతి, ఆమె పనితీరు, పార్టీపై ఆమె సాధిస్తున్నటువంటి పట్టు, ఇవన్నీ కూడా పురంధేశ్వరి గారికి కూడా నచ్చలేదు. ఎన్టీఆర్ నివాసానికి మోహన్ రెడ్డి చేరుకునేసరికి రాత్రి ఏడు గంటలైంది. మాట్లాడుతూనే ఆయన ఇంట్లోకి ప్రవేశించారు. తన పడక గదిలోకి ఎన్టీఆర్ మోహన్ రెడ్డిని ఆహ్వానించారు. టీవీ పెట్టవలసిందిగా లక్ష్మీ పార్వతికి చెప్పారు ఎన్టీఆర్. ప్రఖ్యాత సినీ దర్శకుడు ఎల్వి ప్రసాద్ గారి గురించి ఒక కార్యక్రమం ప్రసారమవుతుంది. దాంట్లో ఎన్టీఆర్ ఏఎన్ఆర్ల గురించి ఎల్వి ప్రసాద్ గారు మంచి మాటలు చెప్తున్నారు. ఏఎన్ఆర్ గారికి ఫోన్ చేయమని లక్ష్మీ పార్వతికి ఎన్టీఆర్ చెప్పారు. టీవీలో ఎల్వి ప్రసాద్ కార్యక్రమం చూస్తున్నారా బ్రదర్? దాన్ని చూస్తుంటే నాకు పాత రోజులు గుర్తొస్తున్నాయి. అవి బంగారం లాంటి రోజులు. ఇంతకీ సిగరెట్లు తాగడం తగ్గించారా లేదా? మీ పెదవులు ఒకసారి చూసుకోండి, అవి నల్లగా మారుతున్నాయి. కళాకారుడు చివరి శ్వాస వరకు అందంగా కనిపించాలి. ఇంకా ఏమిటి కబుర్లు? అవును, మేము భోజనం చేస్తున్నాం. మీ మరదలు చేపల కూర వండించింది. రేపు మధ్యాహ్నం రండి, మనం కలిసి భోజనం చేద్దాం అంటూ ఎన్టీఆర్ గారు నాగేశ్వరరావు గారితో మాట్లాడి ఆ తర్వాత లక్ష్మీ పార్వతికి ఫోన్ అందించారు. ఆ తర్వాత యథావిధిగా అలవాటు ప్రకారం లక్ష్మీ పార్వతి ఎన్టీఆర్ చేత భోజనం తినిపించారు. చేపల కూర, కోమా కోఫ్తాలు సంతోషంగా ఆరగించారు ఎన్టీఆర్. తాను ఒక గొప్ప జ్యోతిష్యుడిని కలుసుకున్నానని మోహన్ రెడ్డి చెప్పాడు. కశ్మీర్ నుంచో కాశీ నుంచో అతడు వచ్చాడు. మీరు తొంభై రెండేళ్ల వరకు జీవించి ఉంటారని, వచ్చే ఏడాది ప్రధాని అవుతారని అతడు చెప్పాడు. ఎంపీగా నేను కూడా ఢిల్లీకి వస్తాను. ఎంపీగా కుదరకపోతే మీరు వ్యక్తిగత కార్యదర్శిగా నన్ను నియమించుకోవచ్చు అంటూ మోహన్ రెడ్డి చమత్కరించాడు. మనకు ఏమి తెలియదు బ్రదర్, ఎవరైనా ఏదీ ఖచ్చితంగా చెప్పలేరు, అంతా ఇక్కడ రాసి ఉంటుంది అని NTR నుదురు తాకుతూ అన్నారు. కొంత సమయం తరువాత మోహన్ రెడ్డి వెళ్ళిపోయారు. ప్రతిరోజు రావాలని మోహన్ రెడ్డిని లక్ష్మీ పార్వతి కోరింది. అలాగేనంటూ ఎన్టీఆర్ని జాగ్రత్తగా చూసుకోమని మోహన్ రెడ్డి వెళ్ళిపోయాడు. కంచాలు ప్లేట్లు కిందకి పంపించి ఎన్టీఆర్ పడుకోవడానికి పడక తయారు చేశారు. రక్త ప్రసారం సరిగా జరగడానికి వీలుగా కాళ్ల కింద రెండు దిండ్లు ఏర్పాటు చేశారు. ఒక కుర్రాడు ఫ్లాస్క్లో పాలు తీసుకొని వచ్చాడు. తన కట్టుడు పళ్ళను కడగడానికి లక్ష్మీ పార్వతి బాత్రూమ్కి వెళ్ళింది. ఈలోగా పాలు గ్లాసులో పోసుకోవడానికి ప్రయత్నించారు ఎన్టీఆర్. ఫ్లాస్క్ చేతిలో నుంచి చేజారిపోయి నేల మీద పడింది. ఈలోగా చిత్ర నిర్మాత రామానాయుడు వస్తున్నారని ఇంటర్కంలో సందేశం వచ్చింది. ఎన్టీఆర్ లేచి చొక్కా తొడుక్కుంటూ కిందకి రెండు కప్పులు టీ పంపాలని లక్ష్మీ పార్వతికి చెప్పాడు. రామానాయుడిని కలవడానికి ఎన్టీఆర్ కిందకి వెళ్లారు. కుర్రాడు నేలంతా శుభ్రం చేసి కిందకి వెళ్ళాడు. ఆ తర్వాత ఎన్టీఆర్ మళ్ళీ పైకి వచ్చారు. తనకు కడుపులో నొప్పి పుడుతోందని లక్ష్మీ పార్వతి ఎన్టీఆర్కి చెప్పి పడుకునేందుకు పక్క గదిలోకి వెళ్ళింది. ఆమె రావాలని, తనతో కలిసి పడుకోవాలని ఎన్టీఆర్ తరువాత కోరారు. ఎన్టీఆర్ జీవితంలో చివరి గంటలు ఎట్లా గడిచాయన్నది ఎవరికి ఊహించినట్లు ఎవరికి వారు ఊహించుకోవలసిందే తప్ప ఎలా జరిగాయన్నది నిజానికి ఎవ్వరికీ తెలియదు. అంటే అక్కడ లక్ష్మీ పార్వతికి తప్ప మరెవ్వరికీ అక్కడ జరిగినటువంటి విషయాలు తెలియదు. ఆ సమయంలో ఇనగంటి వెంకట్రావు ఆంధ్రజ్యోతి సంపాదకుడిగా ఉన్నాడు. ఒకే ఒక్కడు పేరుతో ఎన్టీఆర్ jeevitha charitra రాశారు ఆయన. రెండు వేల సంవత్సరంలో ప్రచురించారు. లక్ష్మీ పార్వతిని ఉటంకిస్తూ ఆయన తన పుస్తకంలో ఎన్టీఆర్ ఆఖరి ఘడియల గురించి రాశారు. యథావిధిగా తెల్లవారుజామునే ఎన్టీఆర్ లేచారని, కసరత్తు చేసి గడ్డం చేసుకున్నారని, తిరిగి వచ్చి తన పక్కనే పడుకుని మళ్ళీ గుర్రు పెట్టడం ప్రారంభించారని లక్ష్మీ పార్వతి తన పుస్తకంలో రాశారు. గుర్రు క్రమంగా పెద్దది కావడంతో ఆమె లేచి స్వామి స్వామి అంటూ లేపడానికి ప్రయత్నించారని, ఆయన లేవలేదని, ఆమె కంగారు పడిందని, ఏమి చేయాలో పాలు పోలేదని రాశారు. ఆమె డాక్టర్ సోమరాజుకు ఫోన్ చేశారు, కానీ ఆయన ఫోన్ ఎంగేజ్డ్ వచ్చిందని, తర్వాత డాక్టర్ కుమారికి ఫోన్ చేస్తే ఆయన వెంటనే బయలుదేరుతానని చెప్పారని లక్ష్మీ పార్వతి తన పుస్తకంలో తెలిపారు. ఆ తర్వాత డాక్టర్ మహాలక్ష్మమ్మకు, చంద్రశేఖర్ రెడ్డికి ఫోన్ చేశారు. వారు ఎన్టీఆర్ నివాసానికి దగ్గరలోనే ఉంటారు గనక వెంటనే వచ్చారు. వారు ఎన్టీఆర్ పడకగదిలోకి వెళ్లి తిరిగి విషన్న వదనాలతో వచ్చారు. ఈలోగా డాక్టర్ కుమారు వచ్చారు. ఎన్టీఆర్ను చూసి ఆయన మరణించినట్టు ప్రకటించారు. ఎన్టీఆర్ కుటుంబ సభ్యులు మాత్రం ఆయన రాత్రి పదకొండు గంటలకే మరణించారని ఆరోపించారని వెంకట్రావు తన పుస్తకంలో రాశారు. నగదు ఉన్న కొన్ని సూటు కేసులను లక్ష్మీ పార్వతి బయటికి పంపించేశారని వారన్నారు. సూటు కేసులు పట్టుకుని పోవలసిందిగా తన మనుషులకు చెప్పారు కనుక ఎన్టీఆర్ మరణ వార్తను తెలియజేయడంలో జాప్యం జరిగిందని హరికృష్ణ నిందించాడు. అలాగే మరో jeevitha charitra రచయిత, ముఖ్యమైన వ్యక్తి డాక్టర్ దగ్గుబాటి వెంకటేశ్వరరావు గారు తన పుస్తకం the other side of ట్రూత్లోని the last journey అనే చాప్టర్లో NTR మరణం గురించి రకరకాల కథనాలు వ్యాప్తిలో ఉన్నప్పటికీ ఆయన గుండుపోటుతో మరణించారని వైద్యులు చెప్పారని రాసుకొచ్చారు. మృతికి కారణంగా కనిపిస్తున్నది ఏమిటంటే మరణానికి ఒకరోజు ముందే ఆయన తీవ్రమైన మనోవేదన, అవమానానికి గురైన మాట వాస్తవం. కిందటి రోజు చంద్రబాబు నాయుడికి అనుకూలంగా వచ్చిన కోర్టు తీర్పు కారణంగా బ్యాంకులో దాచుకున్న డెబ్బై ఐదు లక్షల పార్టీ నిధి దక్కకుండా పోయింది. NTR పైన చంద్రబాబు నాయుడు కేసు పెట్టారు. అయితే డెబ్బై ఐదు లక్షల దక్కనంత మాత్రాన దిగ్భ్రాంతికి గురై ప్రాణాలు వదిలేటటువంటి డబ్బు మనిషి కాదని జస్టిస్ చలమేశ్వర్ వ్యాఖ్యానించారు. పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో తాను మాజీ ముఖ్యమంత్రి NTR విశాఖపట్నంలో ఉన్న సమయంలో రాజీవ్ హత్య వార్త తమకు చేరడం, హైదరాబాద్ అబిడ్స్లోని రామకృష్ణ కాంప్లెక్స్లో రెండు సినిమా హాళ్లను విధ్వంసం చేయడం గురించి తాను చెప్పినప్పుడు NTR తేలికగా తీసుకున్నారని ఇందుకు నిదర్శనంగా చెప్పారు. దానిదేముందులేండి, మనం మళ్ళీ ఆస్తుల్ని సంపాదిస్తాం, థియేటర్లకు మరమ్మతు చేయించుకుంటాం, దాని గురించి దిగాలు పడవలసిందేమున్నది అని NTR గారు అన్న విషయం జస్టిస్ చలమేశ్వర్ గారు తన పుస్తకంలో రాశారు. దగ్గుపాటి గారు రాసిన ప్రకారం పంతొమ్మిది వందల తొంభై ఆరు జనవరి పద్దెనిమిదిన ఉదయం ఐదు గంటలకు తమ ఇంట్లో టెలిఫోన్ ఆగకుండా మోగింది. డాక్టర్ సోమరాజు ఫోన్ చేశారు. NTR ఇంటికి వెంటనే పరిగెత్తుకుంటూ రమ్మన్నారు. వారి ఇల్లు మా ఇంటికి కూతవేటు దూరంలోనే ఉంది కనుక, అంటే నేను మా ఆవిడ పురంధేశ్వరి నిమిషాలలోనే వారింటికి వెళ్ళాం. లక్ష్మీ పార్వతి ఒక్కరే ఆఫీసు గదిలో కూర్చొని ఫోన్ కాల్స్ చేయడాన్ని గమనించాం. మమ్మల్ని చూడగానే బిగ్గరగా ఏడ్చేసింది. NTR గుండెపోటు కారణంగా ఉదయం నాలుగు గంటలకు మరణించాడని చెప్పింది. తనకు డాక్టర్ లక్ష్మారెడ్డి ద్వారా నాలుగున్నర గంటల ప్రాంతంలో తెలిసిందని అన్నారు వెంకటేశ్వరరావు. అక్కడ ఉన్న పరిస్థితులను గమనిస్తే NTR మామూలుగా తెల్లవారుజామున మూడు గంటలకు నిద్రలేచారని, కాలకృత్యాలు తీర్చుకుని ట్రెడ్మిల్లు పైన కసరత్తు చేసి గడ్డం గీసుకుని స్నానం చేశారని తెలుస్తోంది. ఆయన నాలుగు గంటల ప్రాంతంలో తుదిశ్వాస విడిచి ఉండవచ్చునని డాక్టర్ సోమరాజు అనుకున్నారని దగ్గుబాటి వెంకటేశ్వరరావు గారు తన పుస్తకంలో రాశారు. ఇదంతా కూడా ఎవరికి అనుకూలంగా వాళ్ళు రాసుకున్నారు, లేదా ఎవరికి వచ్చిన అక్కడ ఉన్నటువంటి పరిస్థితులకు అనుగుణంగా వారు రాసుకున్నారు. అంటే ఒక్కొక్కరు పుస్తకంలో ఒక్కొక్క విధంగా ఉంది. ఏది నిజం ఏది అబద్ధం అనేది మనకు కూడా తెలియదు. నిజానికి అక్కడ ఉన్నటువంటి నిజం చెప్పాలంటే ఇంక దగ్గుబాటి వెంకటేశ్వరరావు గారికి తెలియదు, పురంధేశ్వరి గారికి తెలియదు, మిగతా కుటుంబ సభ్యులకి తెలియదు. లక్ష్మీ పార్వతి ఒక్కరికే తెలుసు, అక్కడ ఉన్న పని మనుషులు ఒకరు ఇద్దరికి తెలుసు. కానీ వాళ్ళు కూడా ఇంట్లోకి రారు కాబట్టి వాళ్ళకి తెలియదు. లక్ష్మీ పార్వతి వర్గానికి సంబంధించినటువంటి ఒకరిద్దరికి తెలుసు, కానీ ఎవరికి వచ్చినట్టు వారు రాసుకున్నారు. ఏది నిజం ఏది అబద్ధం ఎవరికి తెలియదు. నిజంగా డబ్బు కోసమే లక్ష్మీ పార్వతి NTR చెంతన చేరిందా, పదవి కోసం చేరిందా, పలుకుబడి కోసం చేరిందా, ప్రతిష్ఠ కోసం చేరిందా ఎవరికీ తెలియదు. కానీ అలాంటి వయసులో తండ్రి కంటే ఎక్కువ వయసు ఉన్నటువంటి ఒక వ్యక్తిని ఆమె పెళ్లి చేసుకోవడం అది ఒక విడ్డూరంగాను కొంతమందికి అబ్బెట్టుగాను అనిపించిన మాట వాస్తవం. ఎందుకంటే ఇప్పుడు ఆమెను చూస్తున్నాం కదా, NTR గారి పిల్లల వయసే ఉంది ఆవిడది. బహుశా ఆవిడ వ్యక్తిగతం కూడా ఎవరికి నచ్చడం లేదు ఇప్పుడు చూస్తున్న విధం చూస్తే. ఆ విధంగా NTR గారి జీవితం వలె ఆయన మరణం కూడా వివాదాస్పదమైంది. కారణం ఏమిటంటే ఆయన వెనుక విడిచి వెళ్ళిన వారిలో ఎవరి అజెండాలు వారికి ఉన్నాయి, ఈర్ష్య ద్వేషాలు ఉన్నాయి. ఎన్టీఆర్కి చాలా కాలంగా అనారోగ్య సమస్యలు ఉన్నాయి. రక్తపోటుకు, మధుమేహానికి, గుండె జబ్బుకు, మెదడులో రక్తం గడ్డకట్టిన సమస్యకు మందులు వేసుకునేవారు NTR. కొన్ని దశాబ్దాలుగా కట్టుడు పళ్ళ సెట్లను వాడేవారు. NTR ఆదర్శ రోగి కారని డాక్టర్ సోమరాజు గారు చాలాసార్లు అన్నారు. మందులు తీసుకోవడంలో క్రమశిక్షణ పాటించరంట, ఆహార నియమాలు అసలే పాటించరంట, సొంత వైద్యం తరచుగా చేసుకునేవారట. ఆయనకి కొన్ని అంధవిశ్వాసాలు కూడా ఉండేవి. ఆయుర్వేద గుళికలు, భస్మం మింగేవారట, స్టెరాయిడ్స్ ఉపయోగించేవారు. ఆహారపు అలవాట్లు అదుపులో ఉండేవి కాదు. ఆగ్రహం, అనుగ్రహం ఎప్పుడు వచ్చేది తెలియదు. తరచుగా జబ్బు చేస్తూ ఉండేది. NTR పూర్తి ఆయుర్దాయం నిండకుండానే మరణించారని, అలాగనే ఆయన ఎన్నో ఏళ్ళు జీవించి ఉండేవారు కాదని డాక్టర్ సోమరాజు గారు చెబుతున్నారు. ఆయన వృద్ధుడై వార్ధక్యం అనుభవించేవారు కాదు. ఆయనకు అనేక ఆరోగ్య సమస్యలున్నాయి. అద్భుతం ఏమిటంటే ఇన్ని సమస్యలు ఉన్నా ఆయన పైకి చాలా ఆరోగ్యంగా కనిపించేవారు. చర్మం మెరుస్తూ ఉండేది, ముడతలు ఉండేవి కాదు. చైతన్యవంతమైన శరీరం, అవసరమైతే ఎన్ని గంటలైనా శ్రమించే మనస్తత్వం, శరీరతత్వం, సర్వసాధారణమైన చైతన్యవంతమైన జీవితం గడిపారు. నెలలు సంవత్సరాల తరబడి అనారోగ్యంతో పడకకే పరిమితమై దీర్ఘకాలం తీసుకుని చనిపోవడం కంటే అకస్మాత్తుగా అనాయాసంగా మరణించాలని ప్రతి మనిషి కోరుకుంటాడు. పాత మిత్రులు అక్కినేని నాగేశ్వరరావుతో మనసారా మాట్లాడుకున్నాడు. బివి మోహన్ రెడ్డితో చతురత సంభాషణ చేశారు. కడుపు నిండా ఇష్టమైన చేపకూర, మాంసం ఉండలతో తిన్నారు. నిద్రలో ప్రశాంతంగా తనువు చాలించారు. నందమూరి వంశంలో అత్యంత ప్రకాశవంతమైన తార పైకి వెళ్ళి చరిత్ర వినీలాకాశంలో నిలిచింది. ఇంటి నిండా డాక్టర్లు, NTR కుటుంబ సభ్యులు ఉన్నారు. పార్టీ నాయకులు కూడా కొందరు వచ్చారు. NTR కుమారులు ఆయన భౌతికాయాన్ని పైకెత్తి బట్టలు మార్చి సిలుకు పంచె కట్టి మేడ మీద నుంచి కిందకు దింపారు. NTR అస్తమయం వార్త దావానంలాగా వ్యాపించింది. ఆకాశవాణి వార్తలలో ఈ వార్త ప్రముఖంగా వచ్చింది. మరికొద్ది రోజులలో ప్రారంభించడానికి సన్నాహాలు చేస్తున్న దినపత్రిక వార్త ప్రత్యేక సంచిక ప్రచురించింది. అప్పటికే ఇతర పత్రికల ముద్రణ ఆగిపోయింది. NTR మరణ వార్త విని వందలాది మంది ఆయన బంజారా హిల్స్ నివాసానికి చేరుకున్నారు. విదేశాలలో ఉన్న హరికృష్ణ మినహా NTR కుటుంబ సభ్యులందరూ వచ్చారు. ఆరు గంటలకు చంద్రబాబు నాయుడు వచ్చారు. ప్రజలు నివాళులర్పించేందుకు వీలుగా పార్థివ దేహాన్ని ఇంటి దగ్గరే ఉంచాలని లక్ష్మీపార్వతి చెప్పింది. ఆ ఇల్లు ఉన్న వీధిలో వేలాది మంది అభిమానులు నియంత్రించడం అసాధ్యమని ఆమె పార్టీ నాయకులే ఆమెకు నచ్చజెప్పారు. దాంతో పార్థివ దేహాన్ని పార్టీ ఆఫీసుకు తీసుకువెళ్లాలా లేక రామకృష్ణ స్టూడియోకు తీసుకుని వెళ్లాలా అనే విషయంపైన కొంతసేపు వాదోపవాదాలు జరిగిన తర్వాత చివరికి లాల్ బహదూర్ స్టేడియంకి తీసుకుని వెళ్లాలని నిర్ణయించుకున్నారు. విషయం తెలిసిన వారు సూటిగా లాల్ బహదూర్ స్టేడియంకే వెళ్లారు. ఈ విషాద వార్త విని ప్రపంచవ్యాప్తంగా ఉన్న తెలుగు ప్రజలు దిగ్భ్రాంతి చెందారు. ఆంధ్రప్రదేశ్లో ఉన్న తమ కుటుంబ సభ్యులకు ఫోన్ చేసి ఎన్టీఆర్ మరణానికి సంబంధించిన ఎక్కువ వివరాలు తెలుసుకున్నారు ఎన్ఆర్ఐలు. లాల్ బహదూర్ స్టేడియంలో బారికేడ్లు వెంటనే కట్టేశారు. ప్రత్యేకంగా నిర్మించిన ఎత్తైన వేదిక పైన ఎన్టీఆర్ పార్థివ దేహాన్ని ఉంచారు. తమ ప్రియతమ నాయకుడిని ఆఖరసారి చూసుకునేందుకు ప్రజలు బారులు తీరారు. దగ్గుబాటి వెంకటేశ్వరరావు ఇతరులు వేదికపైనే ఉన్నారు. వేదికపైన ఉన్న ప్రదేశాన్ని ఎన్టీఆర్ నాయకత్వంలోని టీడీపీకి చెందిన నాయకులు ఆక్రమించారు. లక్ష్మీపార్వతి ఎన్టీఆర్ తలవైపు ఒక కుర్చీలో కూర్చొని మాటి మాటికి ఏదేదో అస్పష్టంగా మాట్లాడుతూ ఎన్టీఆర్ పైన పడి విలపిస్తూ ఉంది. సంతాపం తెలియజేయడానికి వచ్చిన వివిధ పార్టీల నాయకులు మొదట ఆమెతో మాట్లాడారు. చంద్రబాబు నాయుడు స్టేడియంలోకి ప్రవేశించినప్పుడు ఎవరో ఒకరు ఆయన పైకి చెప్పు విసిరారు. ఆయన ఫతే మైదాన్ డైరెక్టర్ గదికి వెళ్ళి అక్కడ కూర్చొని హరికృష్ణ రాక కోసం ఎదురు చూశాడు. ఎన్టీఆర్ పార్థివ దేహం దగ్గర ఎమ్మెల్యేలను ఖాళీ చేయించి తాను కూర్చునే ప్రయత్నం చేయలేదు. ఈలోగా హరికృష్ణ స్టేడియంలోకి వస్తూనే వాతావరణం మారిపోయింది. వేదికపైన ఎమ్మెల్యేలను కిందకి దిగిరావాలని పెద్దగా కేకలు వేశారు హరికృష్ణ. అప్పటి వరకు దూరంగా నిలబడిన ఎన్టీఆర్ కుటుంబ సభ్యులకు వేదికపైన స్థానం కల్పించారు. తను తన సోదరులు కూడా వేదికపైకి వెళ్లారు. ఎవరో ఒకరు ఎన్టీఆర్ మొదటి భార్య బసవతారకం ఫోటో తెచ్చి ఎన్టీఆర్ తలవైపు పెట్టారు. ఎమ్మెల్యే లక్ష్మీపార్వతి వీర విధేయుడు ముద్దుకృష్ణమనాయుడిని హరికృష్ణ, బాలకృష్ణ కలిసి చితకబాదేశారు. ముద్దుకృష్ణమ చొక్కా చింపిన దృశ్యాన్ని అప్పట్లో టీవీ ఛానళ్లు కూడా చూపించాయి. లక్ష్మీపార్వతి మరుగుదొడ్డికి వెళ్ళినప్పుడు ఆమె కుర్చీని తొలగించారు. పోలీసులు జోక్యం చేసుకుని ఆమె కుర్చీ ఆమెకు మళ్లీ ఇచ్చి హరికృష్ణకు వేరే కుర్చీ ఏర్పాటు చేశారు. హరికృష్ణ వచ్చిన తర్వాత ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు వేదికపైకి వచ్చారు. అప్పటికే ప్రజల క్యూ అంతు లేకుండా ఉంది. ముప్పై నాలుగు గంటలు సందర్శకులు వస్తూనే ఉన్నారు. పెద్ద ప్రదర్శన ముందు వెళుతుండగా ఎన్టీఆర్ అంతిమయాత్ర మొదలైంది. దేశ చరిత్రలో అతిపెద్ద శవయాత్ర ఇది. లక్షలాది ప్రజలు అశ్రునయనాలతో వీడ్కోలు చెబుతుండగా బషీర్బాగు మీదుగా అంతిమయాత్ర సాగింది. ఎన్టీఆర్ పార్థివ దేహాన్ని శ్మశానానికి తీసుకువెళుతున్న వ్యానులో తాను ఉన్నానని, అల్లుళ్ళు వచ్చినప్పుడు వారు తన వైపు ద్వేషభావంతో చూశారని లక్ష్మీపార్వతి ఎన్టీఆర్ జీవిత చరిత్రలో రాసింది. శ్మశానానికి మహిళలు వచ్చే ఆచారం మన సాంప్రదాయంలో లేదని కొందరన్నారు. తెలంగాణలో మహిళలు వచ్చే ఆచారం ఉన్నదని మరికొందరన్నారు. అప్పటి ప్రధాని పివి నరసింహారావు గారు, మాజీ ప్రధాని పివి సింగ్ గారు, బీజేపీ అధినేత లాల్ కృష్ణ అద్వానీ గారు, సిపిఐ నాయకుడు ఇంద్రజిత్ గుప్తా గారు, కర్ణాటకకు చెందిన దేవిగౌడ గారు తదితర జాతీయ నాయకులు అంత్యక్రియలకు హాజరయ్యారు. దేవిగౌడ తన భావోద్వేగాన్ని అదుపు చేసుకోలేక ఏడ్చేశారు. హుస్సేన్ సాగర్ పక్కన నక్లేస్ రోడ్డులో బుద్ధి పూర్ణిమ ప్రాజెక్టు స్థలం వద్ద పంతొమ్మిది వందల తొంభై ఆరు జనవరి పంతొమ్మిదిన శుక్రవారం సాయంత్రం ఐదు గంటల ఇరవై ఒక్క నిమిషములకు పెద్ద కొడుకు జయకృష్ణ ఎన్టీఆర్ గారి చితికి నిప్పంటించారు. ప్రజాబలం విశేషంగా కలిగిన మహానాయకుడు, గొప్ప నటుడు జ్ఞాపకార్థం అక్కడ ఒక నిర్మాణం నిలిచి ఉంది. ఆ ప్రాంగణాన్నే ఎన్టీఆర్ గార్డెన్ అని ఇప్పుడు మనం పిలుస్తున్నాం. ఇప్పుడు చాలామంది ఆ ఎన్టీఆర్ గార్డెన్ని సందర్శిస్తున్నారు. బహుముఖ ప్రజ్ఞాశాలి, అన్నీ తెలిసి మత విశ్వాసం కలిగిన మనిషి, చాలా శక్తివంతమైన నటుడు, గొప్ప వక్త, అన్నింటికీ మించి ప్రజానాయకుడు అంటూ ఎన్టీఆర్కి పివి నరసింహారావు గారు నివాళులర్పించారు. కష్టించి పనిచేసే తత్వానికి, క్రమశిక్షణకు మారుపేరైన మహామనిషి రెండు ప్రపంచాలు నేలారు. అటు సినిమా ప్రపంచంలోనూ ఇటు రాజకీయ క్షేత్రంలోనూ తన షరతులపైన తనకు తోచిన విధంగా విరాజిల్లారు. సినిమాలో రంగుల హరివిల్లును సృష్టించారు. రాజకీయాలపైన తన ముద్ర వేశారు. పేదలకు, అణగారిన వారికి, పీడితులకు సాయం చేసేందుకు ఎంత దూరమైనా వెళ్ళడానికి సిద్ధపడిన రాజకీయవేత్తగా ఆయన భావితరాలకు గుర్తుంటారు. ఆయన ఒక శిఖరం. రాజకీయాలలో అసాధ్యాలను సాధ్యం చేసిన సాటిలేని మేటి. ఆయన ఆత్మవిశ్వాసం, సాహసం, జాతీయ రాజకీయాలలో ఆయన పోషించిన పాత్ర తెలుగువారికి గర్వకారణాలు. నేను ఈ వీడియోలో ఎవరిని కించపరచడం కానీ ఎవరిని ప్రశంసించడం కానీ చేయలేదు. చేసే ఉద్దేశం నాకు లేదు. ఉన్నది ఉన్నట్లుగా, జరిగినది జరిగినట్లుగా చెప్పడమే నా ముఖ్య ఉద్దేశం. ఈ నిజాలన్నీ బయటికి రావాలని కాదు, అవన్నీ మీకు తెలిస్తే బాగుంటుందనే ఉద్దేశంతో ఈ వీడియో చేశాను. అందరి జీవిత చరిత్రలు చదివిన తరువాత నాకు తెలిసిన విషయం ఏమిటంటే, జీవిత చరిత్రలో కూడా కొన్ని కల్పితాలు ఉంటాయి అని నాకు అర్థమైంది. ఏదేమైనా లక్ష్మీ పార్వతి గారు ఎన్టీఆర్ గారి జీవితంలోకి రాకపోయి ఉంటే ఎన్టీఆర్ గారి జీవితం మరోలా ఉండేది. అయితే లక్ష్మీ పార్వతి వచ్చినా కూడా ఇప్పటికీ తెలుగుదేశం పార్టీ ఉంది అంటే అది చంద్రబాబు నాయుడు గారి వల్లే. ఇది వాస్తవం. ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు ఏ ఉద్దేశంతో తెలుగుదేశం పార్టీని కైవసం చేసుకున్నారా లేకపోతే తన అధీనంలోకి తీసుకున్నారా తెలియదు, కానీ నిజానికి లక్ష్మీ పార్వతి చేతిలో గనక ఉంటే సర్వనాశనం అయిపోయేది. ఇప్పుడు మనం తెలుగుదేశం అనే పదం వినేవాళ్ళం కాదు. ఇది వాస్తవం. ఎందుకంటే అప్పట్లోనే ఆమె ఎన్టీఆర్ తెలుగుదేశం అని ఒక పార్టీ పెట్టి కనీసం ఒక్క సీటు కూడా గెలుచుకోలేకపోయారు. మూడు శాతం ఓట్లు కూడా రాలేదు అప్పట్లో. అంటే ప్రజలకి ఆమెపై ఎంత ద్వేషం ఉందో ఆ ఒక్క సంఘటనతో తెలిసింది. ఈ వీడియో ఇన్ఫర్మేషన్ కోసం మాత్రమే చేయడం జరిగింది. ఇందులో ఎటువంటి పెడార్థాలు తీయకండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. జై జవాన్, జై కిసాన్, జై భారత్, జై హింద్, వందే మాతరం.